Anasuya Bharadwaj బుల్లితెరపై న్యూస్ రీడర్గా అడుగుపెట్టి ఆ తర్వాత జబర్దస్త్ షోతో యాంకర్గా టర్న్ తీసుకుంది. ఇక షోలో తన ముద్దు ముద్దు మాటలతో బుల్లితెర ప్రేక్షకులను చాలా ఆకట్టుకుంది. ఒకవైపు మంచి మంచి షోస్తో పాటు బుల్లితెర ప్రేక్షకులను అలరిస్తూ, మరొక వైపు సోగ్గాడే చిన్ని నాయన అనే సినిమాతో వెండితెరకు ఎంట్రీ ఇచ్చింది. ఆ తర్వాత క్షణం, రంగస్థలం వంటి మూవీస్లో విభిన్న నేపథ్య పాత్రలను చేస్తూ తనకంటూ చాలా మంచి ఫేమ్ని సంపాదించుకుంది. అయితే ఎంతోమంది నటులుగా తమకంటూ ఒక పేరుని, ఫేమ్ని సంపాదించుకున్న తర్వాత రాజకీయాల వైపు చూస్తారు అన్న మాటలను అనసూయ నిజం చేయడానికి రెడీ అవుతున్నట్టు సమాచారం. పాపులర్ యాంకర్ కమ్ యాక్టర్ అయిన అనసూయ భరద్వాజ్ రాజకీయ అరంగేట్రం చేయడానికి ముహూర్తం ఖరారైనట్లు కూడా సన్నిహిత వర్గాల సమాచారం. అనసూయకు ఇరు రాష్ట్రాల రాజకీయ పార్టీల నుంచి ఆహ్వానాలు ఇప్పటికే అందుతున్నాయి. ఈ నేపథ్యంలో తన రాజకీయ అరంగేట్రం కోసం ఏ పార్టీ అయితే మంచిది అని సన్నిహితులతో చర్చిస్తున్నట్లు కూడా తెలుస్తోంది. అంతేకాకుండా ఈ రంగమ్మత్త రాజకీయాల్లోకి ఎంట్రీ ఇవ్వడానికి ముహూర్తం కూడా పెట్టుకున్నట్లు ఫిలిం నగర్లో టాక్. అధికారికంగా పొలిటికల్ ఎంట్రీని ప్రకటించే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.